Praise the lord అండి. అందరికీ గుడ్ మార్నింగ్. యేసయ్య మహాకృపను బట్టి మన జీవితంలో మరి యొక్క నూతనమైన శుభదినాన్ని యేసయ్య మనకు అనుగ్రహించినందుకు దేవునికి నేను ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మనం దేవుని పరిశుద్ధ వాక్యములో నుండి ఒక వాక్య భాగాన్ని చదువుకొని ప్రార్థన చేసుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుకుందాం. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. దేవుడి వాక్యంలో నుండి మనతో మాట్లాడినట్లుగా చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, చదువుకున్న వాక్య భాగంలో నుండి మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని, మమ్మల్ని సంపూర్ణ సిద్ధిలోనికి నడిపించమని, నీ సారూప్యతలోనికి మార్చమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆత్మఫలమేమనగా అని వ్రాయబడి ఉన్నది. చాలా మంది వీటిని ఏమంటారంటే ఆత్మఫలములు, 9 ఆత్మఫలాలు అంటారు దేవుని బిడ్డలారా. అది తప్పు, అలా అనకూడదు. మనం 9 కృపావరాలు ఉన్నాయి. మనకి కొరింథీయులకు రాసిన పత్రికలో ఉంటుంది 9 కృపావరాలు. వాని వాని సామర్థ్యము కొలది యేసయ్య పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలుగజేయుచున్నాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కానీ ఇక్కడ ఆత్మఫలములు అని లేదు, ఏకవచనం ఒక్కటే. ఆత్మఫలమేమనగా అంటే ఫర్ ఎగ్జాంపుల్ దేవుని బిడ్డలారా, ఒక బత్తాయి పండు ఉంటుంది కదా, ఒక్కటే బత్తాయి పండు, అందులో 9 తొనలు ఉంటాయి. అలాగే ఆత్మఫలములో మనం ఈ 9 తొనలు లాగా మనము వీటిని చెప్పుకోవచ్చు. ఉదాహరణకు ఇందులో ప్రేమ, సంతోషము, సమాధానం ఇవన్నీ ఉన్నాయి దేవుని బిడ్డలారా. దేవుడి చిత్తమైతే మనం తర్వాత ఈ వాక్యం మీద మనము ధ్యానం చేసుకుందాము. కానీ ఈరోజు ప్రాముఖ్యముగా ఆశా నిగ్రహము. దేవుని బిడ్డలారా, ఆశా నిగ్రహమును గూర్చి మనం ఈరోజు ధ్యానము చేసుకుందాం. ఆశా నిగ్రహము లేకపోవడం వల్లనే అనేక మంది పాపములో పడిపోతున్నారు దేవుని బిడ్డలారా. వారికి నిగ్రహ శక్తి లేదు, పాపాన్ని జయించలేకపోతున్నారు. ఎందుకు అంటే వారికి నిగ్రహ శక్తి లేకపోవడం వల్ల, ఆశా నిగ్రహము లేకపోవడం వల్ల వారు పాపాన్ని జయించలేకపోతున్నారు. కాబట్టి ఏం చేయాలంటే ఆశా నిగ్రహము కొరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి దేవుని బిడ్డలారా. ప్రతిరోజు అనుదినము దేవా నాకు నిగ్రహ శక్తి, ప్రతి విషయములో నాకు నిగ్రహ శక్తిని ఇవ్వమని దేవుని అడగాలి దేవుని బిడ్డలారా. ప్రతి ఒక్కరు కూడా ఆశా నిగ్రహము లేకపోతే మన బ్రతుకులు పాడైపోతాయి దేవుని బిడ్డలారా. కాబట్టి మనము ఆశా నిగ్రహాన్ని మనము కలిగి ఉండాలి. హవ్వ సాతాను చేతిలో మోసపోయింది. ఎందుకు? నిగ్రహ శక్తి లేకపోవడం వల్లనే హవ్వ యొక్క సాతాను చేతిలో ఓడిపోవలసి, మోసపోవలసి వచ్చింది. తను మోసపోవడమే కాదు, తను పతనమైపోయింది, మానవ జాతి పతనానికి కారణమైంది హవ్వ. కాబట్టి మనం ఏం చేయాలి? ఆశా నిగ్రహాన్ని కలిగి ఉండాలి. సంసోనుకు కూడా నిగ్రహ శక్తి లేకపోవడం వల్ల దెలీలాను మోహించి ఆమె దగ్గరికి వెళ్ళాడు దేవుని బిడ్డలారా. పాపాన్ని జయించలేకపోయాడు అక్కడ సంసోను.
ఆ యొక్క ఆశా నిగ్రహం అనేది ఉన్నట్లయితే సంసోను అలా తప్పు చేయకపోయేటోడు, తన పరిశుద్ధతను, అభిషేకాన్ని తను కాపాడుకునేవాడు. కానీ ఆ నిగ్రహ శక్తి లేకపోవడం వల్లనే దెలీలా దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది, తన పాపం చేయాల్సి వచ్చింది. దాని వలన చాలా చాలా నష్టపోయాడండి. తను జయించిన వ్యక్తిగా ఈ లోకంలో దేవుని కొరకు నువ్వు బ్రతకగలుగుతావు. దేవుని బిడ్డలారా, ఎన్నో ఈ లోకము నిన్ను ఆకర్షిస్తుందేమో, ఈ లోక సంబంధమైన విషయాలు నిన్ను ఆకర్షిస్తున్నాయి. ఎందుకంటే ఈ లోకము దాని ఆశలు గతించిపోవునని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, దేవుని చిత్తము జరిగించువాడే నిరంతరము నిలుచునని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ప్రతి విషయములో మనము నిగ్రహ శక్తిని కలిగి ఉండాలి, ఆశా నిగ్రహమును మనము కలిగి ఉండాలి. యేసయ్య జీవము మనలో ప్రవహించాలి. దేవుని బిడ్డలారా, ఏ వ్యక్తిలో అయితే యేసయ్య జీవము ప్రవహిస్తుందో వారు ఆశా నిగ్రహాన్ని కలిగి ఉంటారు. కాబట్టి మనము యేసయ్య, నా అంతటా నేను బ్రతకలేను, నేను నేనుగా జీవించద్దు, కానీ నాలో నీవు జీవించు తండ్రి, నాకు నిగ్రహ శక్తి ప్రతి విషయములో నేను ఈ లోకాన్ని జయించలేకపోతున్నాను, నువ్వు ఈ లోకాన్ని జయించావు కదా నాన్న, నాకు కూడా అటువంటి జయ జీవితము దయచేయమని నువ్వు ప్రార్థన చేయాలి. దేవుని బిడ్డలారా, యోసేపు ఆశా నిగ్రహం కలిగిన వాడిగా జీవించాడు, అందుకే తన పరిశుద్ధతను కాపాడుకోగలిగాడు. దేవుని బిడ్డలారా, చాలా మంది హవ్వ వలె నిగ్రహ శక్తి లేకపోవడం వల్ల పతనమైపోతున్నారు, సంసోను వలె నిగ్రహ శక్తి లేకపోవడం వల్ల పాడైపోతున్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, యోసేపులాగా నువ్వు జీవించగలగాలి. యోసేపు నిగ్రహ శక్తి కలిగి ఉన్నాడు కనుక తన పరిశుద్ధతను కాపాడుకున్నాడు. యేసయ్య లాగా ఈ లోకములో మనము బ్రతకాలి. దేవుని బిడ్డలారా, పౌలు భక్తుని వలె మనం ఈ లోకంలో దేవుని కొరకు బ్రతకాలి. దేవుని బిడ్డలారా, కాబట్టి ప్రతి విషయంలో ప్రతిరోజు నీవు నిగ్రహ శక్తిని కలిగి ఉన్నట్లయితే నీవు ఈ లోకాన్ని జయించగలుగుతావు. జయ జీవితాన్ని యేసయ్య నీకు అనుగ్రహిస్తాడు. దేవుని వాక్యాన్ని మన హృదయాల్లో ఫలింపచేయునుగాక. వాక్య ఫలింపు నిమిత్తం వచ్చిన మాట ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, విత్తబడిన ఈ వాక్యాన్ని నీ బిడ్డల హృదయాలలో మీరు ఫలింపచేయండి. అయ్యా, ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డకు నానా ఆశా నిగ్రహమును దయచేయి, ప్రతి విషయములో నిగ్రహ శక్తిని వీరికి దయచేయండి. అయ్యా, ఏది మమ్మల్ని ఆకర్షించదు, కేవలం నీవు, నీ సన్నిధి తప్ప ఏది దేనికి మేము ఆకర్షితులము కావద్దు నాన్న. నీ కృపను నీ బిడ్డలకు దయచేయమని, అయ్యా యోసేపు వంటి పరిశుద్ధతను కలిగి జీవించే కృప దయచేయమని, అయ్యా అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డల్ని స్వస్థపరచయ్యా, అప్పుల సమస్యలో ఉన్న బిడ్డలకు విడుదల దయచే, ప్రతి ఒక్క బిడ్డ కన్నీరు తుడువు నాన్న, వారి కన్నీటిని నాట్యముగా మార్చండి. నా దేశము నీ ప్రపంచమును ఆశీర్వదించయ్యా, నీ పరిశుద్ధాత్మ ఉజ్జీవాన్ని కుమరించండి. అయ్యా సత్య సంబంధులైన ప్రతి సేవకుని, అయ్యా ప్రతి విశ్వాసిని మీరు ఆశీర్వదించి భూమి మీద వారిని దీర్ఘాయుష్మంతులుగా చేయి, ఆరోగ్యముతో కూడిన ఆయుష్ను, సకల సంపదలతో కూడిన ఆయుష్ను వారు అనుభవించుదురుగాక. వారి ప్రయాణాలు క్షేమము దయచే, దుష్టు నుండి నిత్యము వారిని కాపాడమని దీవించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అందరికీ. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉంటే మమ్మల్ని సంప్రదించండి, తప్పకుండా మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం.
If you want to support this ministry, please send your seed to the following numbers: 9000440907, 9963318152, PhonePe and GPay. God bless you all.